పరిశుద్ధ గ్రంథములో నుంచి అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 23, 24 వచనాలు చదువుకుందాం. వారు విడుదల నొంది తమ స్వజనుల యొద్దకు వచ్చి ప్రధాన యాజకులను పెద్దలను తమతో చెప్పిన మాటలన్నిటినీ వారికి తెలిపిరి. వారు విని ఏక మనసుతో దేవునికిట్లు బిగ్గరగా మొరపెట్టిరి, నాథా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలుగచేసిన వాడవు. చదువుకున్న ఈ వాక్య భాగంలో యూదా ప్రజలలో దేవుని సువార్తను ప్రకటిస్తున్నటువంటి పేతురు, యోహాన్లు అనేటువంటి వారిని వారు పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత విడుదల చేయడం జరిగింది. విడుదల చేసిన తర్వాత వారు తమ స్వజనుల యొద్దకు వచ్చి, అయ్యా, మమ్మల్ని ప్రధాన యాజకులు ఇలా చేశారు, పెద్దలు ఇలా చేశారు అని ఆ విషయాన్ని వారికి చెప్పినప్పుడు సంఘము ప్రార్థన చేస్తూ ఉంది. ఎవరు ఆ స్వజనులు అని అంటే, క్రీస్తు రక్తంలో కడగబడి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా సువార్తకు పిలువబడి శిష్యులుగా ఉన్నటువంటి వారు తమ యొక్క స్వజనులు. అయితే చెబుతున్న వారు ఎవరు వారికనంటే, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు. వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులను దేవాలయపు అధిపతియు సద్దుకయులను వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతులలో నుండి పునరుద్ధానం కలుగునని ప్రకటించుటయు చూసి కలవరపడి వారి మీదికి వచ్చి వారిని బలత్కారంగా పట్టుకొని సాయంకాలమైనందున మరునాటి వరకు వారిని కావలిలో ఉంచిరి. వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి. వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 ఆయను. హల్లెలూయా. నిజంగా ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క శిష్యులైనటువంటి పేతురు, యోహానులు సమాజ మందిరంలో ఉంటూ, యాజకుల దగ్గర ఉంటూ, వాళ్ళ మధ్యలో వచ్చిన ప్రజల మధ్యలో పునరుద్ధానుడైన యేసుక్రీస్తు గురించి బోధిస్తున్నప్పుడు ఇంచుమించు 5,000 మంది పురుషులు ప్రభు అయిన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించారు. ఇదే పేతురు భక్తుడు 2వ అధ్యాయంలో ప్రకటించినప్పుడు అక్కడ ఇంచుమించు 3,000 మంది యేసు ప్రభువును సొంత రక్షకుని అంగీకరించారు. ఇప్పుడు యూదులకు ఎందుకు ఇంత బాధ, యూదులకు ఎందుకు కలవరం అని అంటే, యూదా ప్రజలు ఈనాటికి కూడా యేసుక్రీస్తును నమ్మరు. ఆయన ఒక యూదుడిగానే చూస్తారు, ఒక యోసేపు మరియమ్మ కుమారుడిగానే చూస్తారు, ఒక వడ్లవాని కుమారుడిగానే చూస్తారు. ఆయన సిలువ వేయబడింది కూడా నమ్ముతారు, కానీ తిరిగి లేచింది వారు నమ్మరు.
అయితే ఇక్కడ యోహాను, పేతురు అనే శిష్యులు ఏం చేస్తున్నారో తెలుసా? వారు యేసుక్రీస్తు వారు చనిపోయాడు, ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు అనే సాక్ష్యాన్ని సువార్త ద్వారా చెబుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి బోధకులు, దేవాలయపు అధిపతులు, సద్దుకయులు వీళ్ళంతా కూడా కలవరపడి బలాత్కారంగా పేతురు యోహాన్ని పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత ఏం జరిగింది చూద్దాం. అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయము 5వ వచనం నుంచి. మరునాడు వారి అధికారులను, పెద్దలను, శాస్త్రులను యెరూషలేములో కూడుకొనిరి. ప్రధాన యాజకుడైన అన్నయు, కయపయు, యోహాను, అలెగ్జాంద్రును, ప్రధాన యాజకుని బంధువులందరూ వారితో కూడా ఉండి, వారు పేతురును యోహాను మధ్యను నిలవబెట్టి, మీరు ఏ బలము చేత ఏ నామమును బట్టి దీన్ని చేసితిరని అడగగా, పేతురు పరిశుద్ధాత్మతో నిండినవాడై ఇట్లనెను. చూడండి, అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయము 14వ వచనంలో, మీరు పరిశుద్ధుడును నీతిమంతుడైన వారిని నిరాకరించి నరహంతకుడైన మనుషుని మీకు అనుగ్రహించమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను. అందుకు మేము సాక్షులము. ఆయన నామమందలి విశ్వాస మూలముగా ఆయన నామమే మీరు చూసి ఎరిగి ఉన్న వీనిని బలపరిచెను. ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి ఈ పూర్ణ స్వస్థత కలుగజేసెను అన్నాడు. హల్లెలూయా. మా గొప్పతనం ఏం లేదయ్యా, మీరు ఎవరినైతే సిలువ వేశారో ఆ నజరేయుడైన యేసే, ఆయన నామంలోనే వీడు బాగుపడ్డాడు. స్వస్థత మామూలు స్వస్థత కాదు ఇది. ఎలాంటి స్వస్థత అంట? పూర్ణ స్వస్థత. దేవుడు ఒక వ్యక్తిని దర్శిస్తే పరిపూర్ణంగా స్వస్థత పడతారు. ఇప్పుడు చాలా సందర్భాల్లో స్వస్థతలు జరుగుతున్నాయి, తాత్కాలికంగా జరుగుతున్నాయి కదా. కొంతమందికి తాత్కాలికమైన స్వస్థత జరుగుతుంది, కొంతమందికి శాశ్వతమైనటువంటి స్వస్థత కూడా జరుగుతుంది. అయితే స్వస్థతకు కారణం ఎవరయ్యా అంటే ప్రభువైన యేసుక్రీస్తే అని వారు నిర్ధారణగా గట్టిగా మాట్లాడుతున్నాడు. మీరు బరబ్బాను విడుదల చేయమన్నారు, యేసును సిలువ వేయమన్నారు. ఆ యేసు ప్రభు వారు తిరిగి లేచాడు, ఆయన నామాన్ని ఉచ్చరించామంతే. అందుకోసమే ఈ కుంటివాడు సంపూర్ణమైన స్వస్థత పొందుకున్నాడని చెప్పగానే వాళ్ళకి ఏమీ అర్థం కాక వీళ్ళని ఎలాగైనా సరే పట్టుకోవాలి అని చెప్పేసి వారిని పట్టుకొని మధ్యలో నిలబెట్టి ఈ విషయాన్ని వారితో మాట్లాడుతున్నప్పుడు, అడుగుతున్నప్పుడు దేవుని పరిశుద్ధాత్మతో నిండుకున్న పేతురు ఇలా మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు చూడండి. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 8వ వచనం. పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఇట్లనెను, ప్రజల అధికారులారా, పెద్దలారా, ఆ దుర్బలునికి చేయబడిన ఉపకారం గూర్చి వాడు దేనివల్ల స్వస్థత పొందినని నేడు మమ్మును విమర్శించున్నారు గనుక మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకొనవలసింది ఏమనగా, మీరు సిలువ వేసినట్టు మృతులలో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామమునే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచున్నాడు. ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆ రాయి మూలకు తలరాయాయెను. మరి ఎవని వలన రక్షణ కలగదు? ఈ నామమునే మనము రక్షణ పొందవలను గాని ఆకాశం కింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని అన్నాడు. చూసారా, ఇప్పుడు ఇంతగా పేతురు భక్తుని గట్టిగా అడుగుతా ఉన్నారు, నిలదీస్తూ ఉన్నారు. అసలు ఆయన చేసిన తప్పేం లేదు, ఆయన చేసిన వ్యభిచారం ఏమి లేదు, ఆయన చేసినటువంటి రాంగ్ ఏం చేయలేదు. అక్కడ ఒక వ్యక్తి నడవలేని స్థితిలో ఉన్న వ్యక్తిని నజరేయుడని యేసునామం లేచి నడవమన్నప్పుడు నడిచాడు అంతే. ఆ కార్యాలు చూసిన మనుషులు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచారు చూడండి, అది వాళ్ళకు కోపం. యూదులు ఒక మతాన్ని స్థాపించాలనుకున్నారు, యూదా మతాన్ని, మార్గాన్ని కాదు. ఈనాడు భారతదేశంలో కూడా మతాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేస్తున్నారు కానీ మార్గం కాదు. అందుకోసమే ఈ యొక్క మార్గాన్ని బోధిస్తున్నటువంటి వారిని పేర్లు ఏం పెట్టారంటే వారికి మత బోధకులను పెట్టారు. ఏం పెట్టారు? మత బోధకులు. పాస్టర్లు ఎప్పుడు మత బోధకులు కాదు, క్రైస్తవుడు ఎప్పుడు మత బోధకుడు కాదు, కానీ మార్గమైన యేసు యొక్క బోధలు చెప్పేవారు సేవకులంటే. కాబట్టి పేతురు పరిశుద్ధాత్మతో నిండుకొని ఇంతగా గుచ్చి గుచ్చి అడుగుతున్నారు కాబట్టి ఇదిగో నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వీడు స్వస్థత పొందాడు. ఇంకొక మాట చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. ఈ నామము తప్ప ఏ నామము రక్షణ మనము పొందలేము అని నిక్కచ్చిగా చెప్పేశారు. ఆకాశం కింద కానీ భూమి కింద కానీ మనుషులు ఇవ్వబడిన ఏ నామమున రక్షణ లేనే లేదు అని చెప్పేసరికి వారికి ఉన్న ధైర్యాన్ని చూసిన వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 13వ వచనం నుంచి, వారు పేతురు యోహాన్ల ధైర్యము చూసినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. స్వస్థత పొందిన ఆ మనుషుడు వారితో కూడా నిలిచినట్టు చూసి ఏమీ ఎదురు చెప్పలేకపోయిరి. హల్లెలూయా. మనం రైట్ వేలో ఉంటే రాంగ్ ఎంతమంది నిర్ధారణ చేయాలన్నా కుదరదు. మనం ఎప్పుడు కూడా ఎట్లుండాలి? రైట్ వేలోనే, సరైన మార్గంలో ఉండాలి. ఇంతగా అడుగుతున్నప్పుడు పేతురు గారు మాట్లాడేసరికి వాళ్ళు అనుకుంటున్నారు, ఈ పేతురుకి యోహానుకి ఎవరు ధైర్యం ఇచ్చారు? ఇక్కడ ఒక విషయం ఏంటంటే, దేవుని పిల్లలు ఎప్పుడు కూడా ఎట్లుండాలి? ధైర్యంగా ఉండాలి. ఇదే సువార్తలో మనం చూస్తే పేతురు యేసుతో ఉన్నవాడు నువ్వే కదా అన్నప్పుడు నేను కాదయ్యా అని చెప్పేసి 3 సార్లు అబద్ధం ఆడాడు. కానీ యేసుప్రభు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి పునరుద్ధానుడై తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయినప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా నింపబడినటువంటి పేతురు ఇప్పుడు అంటున్నాడు, నజరేయుడని యేసు అని వారికి చెప్పగలుగుతున్నాడు.
కాబట్టి ప్రియులారా, మన జీవితాల్లో నీతిమంతుడైన ప్రభువును మనం కలిగి ఉండి, నీతిమంతుడైన యేసయ్యను మనం కలిగి ఉండి పిరికివారిగా ఉండకూడదు, అధైర్యంగా ఉండకూడదు. ఎప్పుడు చూసినా మనం ఎట్లుండాలి? ధైర్యంగా మాట్లాడాలి. మనం మాట్లాడే మాట సత్యం అనుకుంటే ఖచ్చితంగా మాట్లాడండి. సనుగుడు కానీ సంశయం కానీ మనకు ఉండకూడదు. ఏదైనా అడగాలంటే డైరెక్ట్గా అడగొచ్చు, సనగకుండా. సంశయం అంటే అనుమానం లేకుండా చెప్పాలంతే. పేతురు యోహానుల యొక్క ధైర్యము బలమైన ధైర్యం. వాళ్ళ ధైర్యం నిజంగా అందరూ మాతో ఉన్నారని కాదు, మాతో ప్రభు ఉన్నాడు. ఎవరున్నారు? మాతో ప్రభు ఉన్నాడు. కాబట్టి మాకు ఉన్న వాస్తవాన్ని చెప్పడానికి అధైర్యం ఎందుకని పేతురు యోహాన్లు మాట్లాడు. ఎక్కువ శాతం యోహాను కంటే పేతురు ఎక్కువ మాట్లాడాడు. అప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న యూదులందరూ ఏమంటారు తెలుసా? ఇంత ధైర్యం వీళ్ళకి వచ్చిందంటే వీళ్ళు ఎవరితో ఉన్నవారు? యేసుతో కూడా ఉన్నవారు. యేసుతో ఉన్నవారని గ్రహించి వారితో పాటు మళ్ళా ఆ బలహీనమైన పాదాలు కలిగిన వాడు బాగయ్యాడు చూడండి, అతను కూడా ఎవరితో ఉంటున్నాడు? ఈ పేతురు యోహానులతోనే ఉన్నాడు. ఇంకా వాళ్లకు హృదయంలో మంట కలిగింది, హృదయంలో వేదన కలిగింది, హృదయంలో నిజంగా అయిపోయిందిరా ఈ పేతురు యోహాన్లు అనేవారు నిజంగా ఏం చేస్తారు? యూదా మతాన్ని నాశనము చేసి క్రైస్తవ మతం అని పేరు పెట్టుకున్నారు వాళ్ళే. కాబట్టి ప్రియులారా, ఈ ధైర్యాన్ని చూసి, ఆయన మాటలు చూసి, తనతో పాటు స్వస్థత పొందుకున్న వ్యక్తిని చూసిన వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి. ఇంకా అపోస్తలుల కార్యం 4వ అధ్యాయం 15వ వచనం, అప్పుడు సభ వెలుపలికి పొండని వారికి ఆజ్ఞాపించి తమలో తాము ఆలోచన చేశారు. అంటే అంతకుముందు అందరి సభ అంటే ఒక మాట చెప్పాలంటే ఊర్లలో కొన్ని ఉంటాయి, ఏంటంటే రచ్చబండ అంటారు కదా, రచ్చబండ లాంటి స్థలానికి తీసుకుపోయి అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానాన్ని బట్టి వాళ్ళు ఏమనుకున్నారంటే ఏం లాభం లేదు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని చెప్పేసి వారికి చెప్పారు. చెప్పిన తర్వాత ఇంకొక విషయాన్ని వారితో చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు చూడండి, 16వ వచనం, ఈ మనుషులను మనం ఏమి చేయదము, వారి చేత ప్రసిద్ధమైన సూచక్రియలు చేయబడి ఉన్నదని యెరూషలేములో కాపురమున్న వారికి అందరికీ స్పష్టమే. ఇది జరగలేదని చెప్పజాలము, అయినను ఇది ప్రజల్లో ఇంకా వ్యాపింపకుండుటకై ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుషులతో నేను మాట్లాడకూడదని మనము వారిని బెదరబెట్టవలనని చెప్పుకున్నారట. ఫస్ట్ ఏమో కొట్టాలనుకున్నారు, అందరినీ గుమిగూర్చారు, కానీ వాళ్ళు చేసిన కార్యాలు కళ్ళకు కట్టినట్టుగా కనపడుతున్నాయి, కళ్ళకు కట్టినట్టుగా కనపడుతున్నాయి. వారు చెప్పే సత్యం కూడా యేసుక్రీస్తు వారి గురించి సత్యమే చెప్తున్నారు. ఇక వాళ్ళు ఏం చేయలేక ఇలా అనుకుంటున్నారంట, ఏం లేదు, పేతురుని యోహాను ఇద్దరిని బెదిరించేద్దాం, బెదిరించి యేసు నామాన్ని బట్టి ఎక్కడ మీరు సువార్త చేయకూడదు, ఎక్కడ మీరు యేసయ్యని గురించి ప్రకటన చేయకూడదు అనేటువంటి ఉద్దేశము ఈరోజు భారతదేశంలో వచ్చిందేం కాదు. ఆనాడు యెరూషలేం అనేటువంటి కేంద్రంలో నుంచే ప్రారంభమైంది అది.
యూదా మతంలో నుంచే ప్రారంభమైంది క్రైస్తవమైన తిరుగుబాటు. ఈనాడు కొత్త ఏమి కానే కాదు. అయినా సరేగాక, బెదిరించినా సరేగాక, చంపినా సరేగాక దేవుడి పని దేవుడు జరిగిస్తూనే ఉన్నాడు. 10 మందిలో 8 మంది అధైర్యంగా ఉంటే ఇద్దరికి దేవుడు ధైర్యం ఇచ్చి తన పని జరిగిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. అందుకోసమే లూకా సువార్త 10వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదివినట్లయితే, అటు తర్వాత ప్రభు 70 మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబో ప్రతి ఊరికిని ప్రతి చోటికిని తనకంటే ముందుగా ఇద్దరిద్దరుగా పంపెను. పంపినప్పుడు ఆయన వారితో ఇట్లనెను, కోత విస్తారంగా ఉన్నది కానీ పనివారు కొద్ది మందియే, కాబట్టి కోత యజమాని తన కోతకు పనివారిని పంప వేడుకొనుడి అన్నాడు. చూడండి, అంటే దేవుని యొక్క పని చాలా ఉంది, చేసేవారైనా చేయాలి, చేయలేని పక్షంలో చేసేవారికైనా తోడ్పడాలి. కాబట్టి దేవుని వేడుకొనండి, దేవునికి ప్రార్థన చేయండి. ఏమని? కోత విస్తారమే అనగా, కోత అంటే ఈ లోకంలో సువార్త చేయవలసిన పని చాలా ఉంది. చాలామంది రక్షణ లేకుండా ఉన్నారు, చాలామంది యేసు దేవుడని తెలియకుండా ఉన్నారు. కాబట్టి అలాంటి వారిని రక్షించటానికి, దేవుని సువార్తను ప్రకటించటానికి దేవుడా కొంతమందిని లేపు ప్రభువా, కొంతమందిని లేపండి ప్రభువా, కొంతమందిని ప్రేరేపించండి ప్రభువా, కొంతమందిని పంపించండి ప్రభు అని ఆ సువార్తకు వెళ్ళడానికి, దేవుని పని చేయడానికి కావలసిన మనుషులను దేవుడు లేవనెత్తులాగున, ప్రేరేపించులాగున మీరు ప్రార్థన చేయండి అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఇక్కడ పేతురు యోహానుల యొక్క ధైర్యం చూసినప్పుడు వారికి ఆశ్చర్యం కలిగి, ఇక మీరు యేసునామమును బట్టి మీరు ఎక్కడ ప్రకటించకూడదని వారిని బెదిరించి వారితో ఇలా అంటున్నారు. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 18వ వచనం, అప్పుడు వారిని పిలిపించి మీరు యేసునామమును బట్టి ఎంత మాత్రము మాట్లాడకూడదు, బోధింపకూడదని వారికి ఆజ్ఞాపించిరి. అందుకు పేతురు, చూడండి, వారిని బెదిరించారు, అడగవలసిందంత అడిగేశారు, కానీ వాళ్ళకి అవకాశం దొరకలేదు. అందుకోసం ఇప్పుడు ఏమంటున్నారో తెలుసా? మీరు వెళ్ళండి ఇక, కానీ ఎక్కడికి వెళ్ళినా సరే యేసుని గురించి మీరు మాట్లాడకూడదు, యేసుని గురించి బోధ మీరు చేయకూడదు అని చెప్పేసి అనగానే పేతురు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడు కనుక ఆయన ఎవ్వరికి భయపడటం లేదు, don't care అంతే. తప్పు చేయని వ్యక్తి ఎవరికి భయపడో తెలుసా? తప్పు చేసే వ్యక్తి ఎవరికి భయపడతాడు? పాలు తాగే చిన్నపిల్లోనికి కూడా, వాడు పాలు తాగుతూ తాగుతూ ఇటు చూస్తే కూడా భయమే వానికి. ఎందుకోసమని? తను చేసేది తప్పు, తను మాట్లాడేది తప్పు, తన వైఖరి తప్పుగా ఉందని తనలో ఉన్నటువంటి భయము మనుషులను చూడగానే ఇంకా ఎక్కువ అయిపోతాయి. కానీ పరిశుద్ధాత్మతో నిండుకున్న ధైర్యంగా మాట్లాడుతున్న పేతురు భక్తుడు అంటున్నాడు, అయ్యా మీరు ఏ నామమున ఈ నామమున మాట్లాడకూడదు అంటున్నారు కదా, యేసు నామాన్ని బట్టి బోధించకూడదు అంటున్నారు కదా, మరి ఒక మాట అడుగుతాను చెప్పండి అన్నాడు. ఏంటయ్యా అంటే, అప్పుడు పేతురు ఇలా మాట్లాడుతున్నాడు. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 19వ వచనం, అందుకు పేతురును యోహానులు వారిని చూసి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పుడి. మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిరి. హల్లెలూయా. ఏమి కన్నారు? కన్నవాటిని అంటే ఏంటి అర్థము? కన్నవాటిని అంటే అర్థం ఏంటంటే చూసిన వాటిని. ఒక పాట ఉంది కదా, కన్నులుండి చూడలేవా యేసు మహిమను, చెవులుండి వినలేవా యేసు మాటలు, నాలుకుండి పాడలేవా యేసు పాటలు, కాళ్ళుండి నడువలేవా యేసు బాటను కదా. కాబట్టి కన్నవాటిని విన్నవాటిని మేము చూసి ఊరుకోలేమయ్యా. మనము ప్రయాణం చేస్తుంటే సడన్గా పాము కనపడింది అనుకోండి, అంతటితో ఆగిపోతామా? అంతటితో ఆగిపోతామా? ఏం చేస్తాం? అమ్మో లబా దిబా గుండె కొట్టుకొని సచ్చి బతికినారని చెప్పేసి అమాంతంగా పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చి ఎవరు అడగకపోయినా సరే ఏం చేస్తారు? పెద్ద పాము పోయింది, నల్లగుంది, పొడవుంది అంటే దాన్ని ఎలా చెప్పగలుగుతున్నాం? పొడవుంది, నల్లగుంది, లావుంది, అంత అప్పుడు పడిగెత్తింది అని ఎలా చెప్పగలుగుతున్నాం? దాన్ని కళ్ళారా చూసాం. ఏ వ్యక్తి అయినా సరే, పిల్లలైనా పెద్దలైనా, ఒకవేళ ఉదాహరణ చిన్నపిల్లల్ని అడుగుతాం, మీ అమ్మ నాన్న బాగున్నారా అంటే వాళ్ళు ఏమంటారంటే కొట్లాడుకున్నారు అంటారు. మా డాడీ మా మమ్మీని కొట్టిండు అంటాడు, లేకపోతే మా మమ్మీ మా డాడీని తిట్టిండు అని చెప్పేసి అంటారు. ఇది ఎవరికైనా చెప్తే వాళ్ళ నోటి మీద 4 పడతాయి ఏట్లు, అవునా కదా? కానీ పిల్లలు ఎప్పుడైనా అబద్ధం ఆడతారా? అబద్ధం ఆడతారా పిల్లలు? పొరపాటున కూడా పిల్లలు అబద్ధం ఆడరు. ఎప్పుడు అబద్ధం ఆడతారంటే స్కూల్కి పోయేటప్పుడు అబద్ధం ఆడతారు, కడుపు నొస్తుంది, జ్వరం వచ్చింది. కానీ చూసిన వాటి విషయంలో మాత్రం ఏ మాత్రం అబద్ధం చెప్పరు, ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళు చెప్తారు. అందుకోసమే కొంతమంది ఏం చేస్తారంటే చిన్నపిల్లలు చూశారు కాబట్టి వాళ్ళకి డబ్బులు ఇస్తారు, కొనుక్కోపో, ఎవరు చెప్పొద్దు అంటారు. వాళ్ళు కొనుక్కొని బాగా తింటారు కాబట్టి ఇంకేం చేస్తారు, ఇంకా ఎవరికి చెప్పరు అన్నమాట. మళ్ళీ ఏమైనా తేడా వచ్చిందా చెప్తా చూడంటే అయిపోయి మళ్ళీ ఒక 100 రూపాయలు వస్తాయి, అవునా కదా? ఇలా టార్చర్ చేస్తూ ఉంటారు, డబ్బులు ఇస్తావా ఎవరికైనా చెప్పమంటావా? కాబట్టి ప్రియులారా, ఇప్పుడు వీళ్ళకి బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఏమని? మీరు యేసునామాన్ని బట్టి బోధించకూడదు, మాట్లాడకూడదు, జాగ్రత్త అని అంటే పేతురు భక్తుడు అంటున్నాడు, అయ్యా మేము కన్న వాటిని విన్న వాటిని చూసి మేము ఊరుకుండలేమయ్యా. ఇక ఆ మాటలన్నీ చుట్టుపక్కల వారు వింటున్నారు. ఎందుకంటే జనాభా చాలా గుంపు ఉంటారు కదా, చిన్న చిన్న విషయాలకు గుంపు ఎక్కువైపోతారు, మంచి విషయాలకు ఎవరు గుంపు కారు. కాబట్టి అందరు గుంపుగా ఉన్నారు, ఈ ప్రజలందరూ వింటున్నారు కాబట్టి ఇక మనం చేయవలసింది ఏం లేదు, వీళ్ళని ఏం చేయాలన్నా మన చేత కాదు అనుకొని ఒక నిర్ణయానికి వచ్చారు. ఏంటి ఆ నిర్ణయం అంటే, 21 వచనంలో ప్రజలందరూ జరిగిన దాన్ని గూర్చి దేవుని మహింపరచుండిరి గనుక సభవారు ప్రజలకు భయపడి వీరిని శిక్షించు విధమేమని కనుగొనలేక వీరిని గట్టిగా బెదిరించి విడుదల చేసిరి. స్వస్థపరచుట అను ఆ సూచక్రియ ఎవని విషయంలో చేయబడినో వాడు 40 ఏండ్ల కంటే ఎక్కువ వయసు గలవాడు. 40 సంవత్సరాల పైన వయసు కలిగినటువంటి వ్యక్తిని యేసునామములో బాగు చేస్తే సంతోషపడవలసిన వీరు ఎవరైతే తను బాగు చేయడానికి కారకులయ్యారో ఆ పేతురు యోహాన్లు పట్టుకొని కొట్టడానికి, తిట్టడానికి, బెదిరించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆ బెదిరింపులకు బెదరక వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఆ సభ నుంచి బయటకు వచ్చి తమ స్వజనులకు చెప్తున్నారు, అనగా తమతో పాటు ఉన్నటువంటి శిష్యులకు చెప్తున్నారు, అయ్యా ప్రధాన యాజకులు పెద్దలు మాకు ఇలా చెప్పారు, యేసునామాన్ని బట్టి బోధించకూడదు, ఉచ్చరించకూడదు అని చెప్పారయ్యా అని చెప్పిన వెంటనే వారు విని ఏక మనసుతో దేవునికి ఇట్లు బిగ్గరగా మొరపెట్టిరి. హల్లెలూయా. అందుకనే వాక్యం సెలవిస్తుంది 50వ కీర్తన 15వ వచనంలో, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరుస్తు. వీళ్ళకి ఒక ఆపద కనపడుతుంది ఇక్కడ. పేతురు యోహాన్లు అనేటువంటి వారిద్దరిని యేసునామాన్ని బట్టి బోధించకూడదంట. నెక్స్ట్ మనం ఏం చేద్దాం అనుకోలేదు వాళ్ళు. వాళ్ళకు వచ్చిన ఆలోచన ఒకటి, ఏక మనసుతో దేవునికి బిగ్గరగా మొరపెట్టారు. తనకు నిజముగా మొరపెట్టు వారి యొక్క మొర దేవుడు వింటాడు తప్పకుండా. వారు మొరపెడుతూ ఇలా అన్నారు, ఆకాశము భూమికి సముద్రంలోని వాటికి సమస్తం కలుగజేసిన వాడా, అన్యజనులు ఎలా అల్లరి చేసిరి, ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొనిరి, ప్రభు మీదను ఆయన క్రీస్తు మీదను భూరాజులు లేచిరి, అధికారులు ఏకంగా కూడిరి అని నీవు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రియు నీ సేవకుడైన దావీదు నోట పలికించితివి. ఏవి జరగవలనని నీ హస్తములు నీ సంకల్పములు ముందు నిర్ణయించెనో వాటినన్నిటినీ చేయుటకై నువ్వు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధంగా హేరోదును పొంతి పిలాతును అన్యజనులతోనూ ఇశ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజముగా కూడుకొనిరి. ప్రభువా, ఈ సమయమందు వారి బెదిరింపులు చూసి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసునామం ద్వారా సూచక్రియలు మహత్కార్యములు చేయుటకును నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహు ధైర్యంగా నీ వాక్యం బోధించినట్లు అనుగ్రహించుము. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. హల్లెలూయా. అంటే వారి యొక్క మొరను దేవుడు విన్నాడు. ఆ మొరను విన్నటువంటి దేవుడు మనుషుల యొక్క బెదిరింపులకు భయపడక బోధించడానికి దేవుడు ధైర్యాన్ని అనుగ్రహించాడు.
ఆ ధైర్యంతో వాళ్ళు ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన విన్న దేవుడు పరిశుద్ధాత్మతో వీళ్ళందరినీ నింపేశాడు. అందుకోసమే మనం చేయవలసిన ప్రార్థన ఏంటంటే, దేవుని పని చేస్తున్నటువంటి దేవుని సేవకుల్ని ఎంతోమంది బెదిరిస్తున్నారు, ఎంతోమంది బూతులాడుతున్నారు, ఎంతోమంది చంపడానికి ప్రయత్నం చేస్తూ చంపేస్తున్నారు కూడా. అట్టి వారికి దేవుడు ధైర్యం దయచేలాగన, అలాగన దేవుని యొక్క మహత్కార్యాలు, దేవుని యొక్క పనిముట్లుగా తన దైవజనులు ముందు కొనసాగులాగున, అలాగున దేవుని వాక్యమును బోధించటానికి తగిన ధైర్యాన్ని దేవుడు అనుగ్రహించలాగన సంఘము ప్రార్థన చేసి, ఒక్కడి ప్రార్థనే దేవుడు వింటాడంటే సంఘమంతా చేసే ప్రార్థన తప్పకుండా దేవుడు వింటాడు. ఇద్దరు ముగ్గురు కలిసి ఉన్నప్పుడు చేసే ప్రార్థన వింటాన్న దేవుడు సంఘమంతా కలిసి చేస్తే ఖచ్చితంగా దేవుడు వింటాడు, తప్పకుండా జవాబును ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుని పని చేసే బిడ్డల కొరకై మనం ప్రార్థన చేసినప్పుడు నిజంగా దేవుడు ఆ పరిశుద్ధాత్మ శక్తిని ఇస్తాడు. కాబట్టి మనం కూడా మన జీవితాల్లో ఈ విధంగా బెదిరించబడుతున్నటువంటి దైవజనుల క్షేమం కొరకై వారు దేవుని నామాన్ని గట్టిగా ప్రకటన చేయడానికి కావలసిన ఆత్మశక్తిని ప్రభు దయచేసి వారు దేవుని యొక్క పనిలో ముందు కొనసాగులాగన మనం కూడా ప్రార్థన చేయవలసిన బాధ్యత ప్రభు యొక్క సంఘముగా, దేవుని సంఘముగా దేవుడు మనకిచ్చిన గొప్ప బాధ్యత. కాబట్టి మనమందరం కూడా ప్రార్థన చేద్దాం.